అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమల'శ్రీ. మధురతో నా ప్రయాణం పార్ట్ సిక్స్. ఇంతవరకు ఈ సిరీస్ని వినని వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే నా మిగిలిన స్టోరీస్ కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తనని తన భార్య చాముండేశ్వరి తిట్టడం ఎవరూ చూడలేదు కదా అని అనుకుంటూ చుట్టూ చూసేసరికి అప్పుడే వంటగదిలోకి వెళ్తున్న పని మనిషిని గమనించి, ఇది ఏదైనా అనాలనుకుంటే చుట్టూ ఎవరైనా ఉన్నారా లేదా అన్న విషయం కూడా చూడనే చూడదు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడి నా పరువు తీసేస్తుంది. బయట నన్ను చూసి అందరూ జడుసుకుంటుంటే ఇంట్లో దీనికి నేను భయపడాల్సిన పరిస్థితి వస్తుంది అని మనసులో అనుకుంటూ బయటికి వచ్చి ఎవరికో ఫోన్ చేశాడు రెడ్డి నాయుడు. నమస్తే నాయుడు బాయ్ అన్నాడు అవతల ఫోన్ లిఫ్ట్ చేసిన ఖలీల్. నమస్తే ఖలీల్ అన్నాడు రెడ్డి నాయుడు. చాలా రోజులకి ఫోన్ చేసిండ్రు, ఎవరినైనా? ఆశ్చర్యంగా అడిగాడు ఖలీల్. అవును ఖలీల్, వివరాలు పంపిస్తున్నా అన్నాడు రెడ్డి నాయుడు. టీకే నాయుడు బాయ్, పని పూర్తి చేసి మీకు ఫోన్ చేస్తా అని కాల్ కట్ చేశాడు ఖలీల్. అతను కాల్ కట్ చేసిన కాసేపటికే వాళ్ళ వివరాలు అతని ఫోన్కి చేరుకున్నాయి. ఆ వివరాలు కొంత అమౌంటు మదురైలో ఉన్న తన మనుషులకు పంపించి, రే ఈరోజు ఎలాగైనా ఈ పని పూర్తి అవ్వాలి. నాయుడు బాయ్ మన మీద నమ్మకంతో ఈ పని మనకు అప్పచెప్పారు. ఆ నమ్మకం ఎప్పుడూ వమ్ము కాకూడదు అంటూ ఆర్డర్ పాస్ చేశాడు ఖలీల్. అలాగే బాయ్, పని అయిన వెంటనే నీకు కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు అవతలి ఫోన్ మాట్లాడినవాడు. అతను ఫోన్ మాట్లాడిన వెంటనే బ్లాకల్లో ఉన్న తన వాళ్ళందరికీ కిరణ్ ఫోటో పెట్టి అతను ఎక్కడ కనిపించినా ఇన్ఫామ్ చేయమని మెసేజ్ పెట్టాడు. బస్సు ఎక్కిన కిరణ్ వాళ్ళు ఓ చోట కూర్చుందామని వెళ్ళారు. కానీ అక్కడ నరసింహారావు గారు, యశోద కూర్చుని ఉన్నారు. బస్సు ఎక్కగానే మధుర, దినేష్లు ఇంకో చోట కూర్చున్నారు. వాళ్ళకి ఎదురుగా ఉన్న సీట్లు ఖాళీగా లేకపోవడంతో భార్యాభర్తలిద్దరూ ఇంకో చోట కూర్చున్నారు. బస్సు ఎక్కడా ఖాళీగా లేదు, వాళ్ళకి ఎదురుగా ఉన్న చోట్లు తప్పించి. ఇంకెక్కడా ప్లేస్ లేకపోవడంతో చాలాసేపటి నుంచి నిలబడి నిలబడి కాళ్ళు లాగుతుండడంతో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది శివానికి.
తన ఇబ్బందిని గమనించిన మధుర ఆమె దగ్గరికి వెళ్ళి, వదినా వెళ్ళి కూర్చో, ఎంతసేపు అలా నిలబడి ఉంటావు అంది. పర్వాలేదులే మధు, నేను నిలబడే ఉంటాను అంది శివాని చాలా నెమ్మదిగా. తను కూర్చుంటే ఎక్కడ నరసింహారావు గారు ఇబ్బంది పడతారో అనుకుంటూ. సరే అయితే మా ఇద్దరం అక్కడికి వెళ్ళి కూర్చుంటాము, మీరు ఇక్కడికి రండి అని పైకి లేచి వెళ్ళి తల్లిదండ్రుల ఎదురుగా కూర్చుంది మధుర. దినేష్ కూడా ఆమె వెనకే వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. శివాని కిరణ్లు వెళ్ళి మధుర వాళ్ళు కూర్చున్న స్థలంలో కూర్చున్నారు. ఇదంతా చూస్తున్న నరసింహారావు గారికి కోపంగా ఉన్నా కూడా కూతుర్ని ఏమీ అనలేక లోపలే కోపంతో ఉడికిపోతున్నారు. అంతా దూరంగా నిల్చున్న విహారి కూడా చూస్తూనే ఉన్నాడు. బస్సు తాము దిగాల్సిన చోట ఆగగానే అందరూ కలిసి బస్ దిగారు. వారి వెనకాలే బస్ దిగాడు ఆనంద విహారి కూడా. చాలాసేపు చుట్టూ ఉన్న ప్రదేశాలన్నీ చూసి కాస్త దాహంగా అనిపించడంతో ఏదైనా తాగుదామని అనుకుంటూ, అమ్మా డ్రింక్ తీసుకుంటాను అని చెప్పి పక్కనే ఉన్న పాన్ షాప్ దగ్గరికి వెళ్ళింది Madhura. Fanta two litre bottle తీసుకుని తమ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోబోతుండగా, ఏ పిల్ల నీ రేటంతా అంటూ ఎదురుగా వచ్చి నిలబడ్డారు ఓ నలుగురు వ్యక్తులు. ఏయ్ మర్యాదగా మాట్లాడండి, లేదంటే పళ్ళు రాలుతాయి అంది కోపంగా మధుర. ఏం పళ్ళు, జాంపళ్ళా లేక బత్తాయి పళ్ళా అని ఇంకా ఏదో అనేలోపు చాచిపెట్టి అతని చెంప మీద కొట్టి, రాస్కెల్, ఆడపిల్లలతో ఎలా బిహేవ్ చేయాలో నేర్పలేదా మీ అమ్మా నాన్న నీకు అంటూ వెళ్ళిపోబోయింది మధుర. మా అమ్మా నాన్న నేర్పలేదు కానీ నువ్విప్పుడు నేర్పు అంటూ ఆమె చేయి పట్టుకుని లాగాడు వాడు తన వైపు. ఒక్క క్షణం ఆలస్యమైనా ఆమె వెళ్ళి వాడి ఛాతిపై పడేదే. కానీ ఆఖరి నిమిషంలో కిరణ్ వచ్చి ఆమెకి అతనికి మధ్య నిలబడి, మధు ఇంకా ఎంతసేపు, అవతల ఎస్పీ గారింటికి వస్తామని చెప్పాం కదా, ఆయన ఒకటే ఫోన్లు, రా వెళ్దాం అంటూ మధుర భుజంపై చేయి వేసి ఆమెను నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళిపోయాడు. అబ్బా కత్తిలాంటి ఫిగర్రా, గద్దలా వచ్చి తన్నుకుపోయాడు ఎస్పీ పేరు చెప్పి అంటూ ఓ చేత్తో తన ఇంకో చేతిపై కొట్టుకున్నాడు ఒకడు.
నిజమేరా, ఎస్పీకి తెలిసినోళ్ళంటే మనం జాగ్రత్తగా ఉండాలి. వాడసలే ఖతర్నాక్ కంత్రీగాడని టాక్. మనం కానీ ఇలా ఓ ఆడపిల్లని ఏడిపిస్తున్నాం అని తెలిస్తే మాత్రం మన మీద ఉన్న పాత కేసులన్నీ బయటికి తీసి మరీ సెల్లో పెట్టినా పెడతాడు అన్నాడు ఇంకొకడు భయంగానే. నిజమేరా, వాడు చాలా సిన్సియర్. ఇంతకు ముందు పనిచేసే చోట మినిస్టర్ కొడుకు ఓ చిన్న పిల్లని రేప్ చేసి చంపేశాడని తెలిసి వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాడు. కొడుకుని విడిపించుకోవడానికి ఆ మినిస్టర్ గాడు ఆయనకి లంచం కూడా ఆఫర్ చేస్తే వద్దని మినిస్టర్ కొడుక్కి శిక్ష పడేలా చేశాడట. కాకపోతే మినిస్టర్ తన పలుకుబడి అంతా ఉపయోగించి కొడుకు ఆ తప్పు చేయలేదని చెప్పి అతనికి ట్రాన్స్ఫర్ చేయించి కొడుకుని జైలు బెయిల్పై తెచ్చుకున్నాడు. అక్కడ మినిస్టర్ కాబట్టి బయటకు తెచ్చుకున్నాడు కొడుకుని. కానీ మనం అలా చేయలేం కదా, కాబట్టి మనం ఆ పిల్ల జోలికి ఇక మీదట పోవద్దు అంటూ అందరూ తీర్మానించుకున్నారు. అలా అనుకుని పాన్ షాప్ వాడి దగ్గర సిగరెట్ తాగి చుట్టూ వచ్చే పోయే వారిని చూస్తూ ఉన్నారు వాళ్ళంతా. అంతలో ఒకడి సెల్ మోగడంతో తీసి మాట్లాడి పాకెట్లో పెట్టబోతూ వాట్సాప్ నోటిఫికేషన్లు ఎక్కువగా ఉండడంతో వాటిని ఓపెన్ చేసి చూస్తూ అందులో ఉన్న ఓ ఫోటోను చూసి ఆశ్చర్యపోయాడు. అరే వీడు వాడే కదూ అంటూ పక్కనే ఉన్నోడి భుజాన్ని గట్టిపై చరిచాడు. అబ్బా ఏంట్రా నీ గోల, పిల్ల ఎలాగో పోయింది, ప్రశాంతంగా సిగరెట్ కూడా తాగనివ్వకుండా అంటూ కసురుకున్నాడు అవతలి వాణ్ణి. అరే సిగరెట్ సంగతి తర్వాత, ఓ జాక్పాటు తగిలే ఛాన్స్ మిస్ అయిపోయిందిరా అంటూ ఫోన్ చూపించాడు అతను. అందులో ఉన్న కిరణ్ ఫోటోని చూసి, అరే వీణ్ణి మనం ఇప్పుడే చూశాం కదా అన్నాడు ఒకడు. అవునరా, వీడు ఆ ఎస్పీ మనిషిరా, లేదంటే పది లక్షలు మన సొంతం అయ్యేవి అన్నాడు ఫోటో చూపించిన వాడు. పది లక్షలా ఎలారా అంటూ ఆశ్చర్యంగా అడిగారు అందరూ. నజీర్ బాయ్ తెలుసు కదా? అవును తెలుసు అన్నారు అందరూ.
అతను అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు అంటే ఎవరినైనా బెదిరించడం, బాకీ వసూలు ఇలా పనులు చేసి పెట్టినందుకు ఎంతో కొంత పైకం ముట్ట చెప్పేవాడు. అలాంటిది ఇప్పుడు ఏకంగా పది లక్షలు ఇస్తాను అన్నాడంటే అది జాక్పాటే కదా మనకి అన్నాడు ఫోటో చూపించినవాడు. మరి మిస్ అయ్యింది అంటున్నావేంట్రా అంటూ ఆశ్చర్యంగా అడిగారు అందరూ. అంటే వాడు ఎస్పీకి తెలిసినోడు కదా, ఎవరినో ఏదో అంటేనే ఊరుకోని ఆ ఎస్పీ తన వాళ్ళ జోలికి వస్తే ఊరుకుంటాడా అసలు? అందుకే జాక్పాట్ మిస్ అయ్యింది అన్నాను నీరసంగా అన్నాడు ఫోటో చూపించిన వాడు. ఎందుకు మిస్ అవుతుందిరా? మన ప్రయత్నం మనం చేద్దాము, అయితే పది లక్షలు వస్తాయి, లేదంటే నెమ్మదిగా ఎవరికంటా పడకుండా పారిపోవడమే అన్నాడు మిగతా వాళ్ళంతా. అవునా అన్నా అన్నాడు అతను. అవునరా, రోజంతా వాడిని ఫాలో అయ్యి ఎవరూ లైన్ లేని సమయం చూసి వాడిని లేపేస్తే పది లక్షలు వస్తుంది. చక్కగా ఆ డబ్బు తీసుకొని థాయిలాండ్ వెళ్ళి థాయ్ మెసేజ్ తీసి చేయించుకుని ఎంజాయ్ చేద్దాం అన్నాడు మిగతా వాళ్ళంతా. అంతేనంటావా? హా, ముమ్మాటికి అంతేరా, పద వెళ్దాం. సరే అంటూ నలుగురు కిరణ్ వెళ్ళిన వాళ్ళ వైపే వెళ్ళారు. కిరణ్తో పాటు వస్తున్న మధురని చూడగానే కోపం తారాస్థాయికి చేరింది నరసింహారావుకి. చిచి, ఎంత చేదరించుకున్నా వెనకెనకే తిరుగుతున్నారు. మీ వల్ల ఏనాడు ఎదురు చెప్పని నా కూతురు ఈరోజు నాకు ఎదురు మాట్లాడింది. నాకు నచ్చిన పనులన్నీ చేస్తుంది. నా ముందు మాట్లాడడానికే భయపడే నా పెద్ద నా భార్య నాకు సలహాలిస్తుంది. నాకు ఎదురుపడే ధైర్యమే చేయని నా పెద్దాడు నన్ను ఎదిరించి మాట్లాడాడు. పరిచయమైన ఒక్క రోజుకే ఇలా ఉంటే ఇంకా మీతో మాట్లాడడం కొనస కొనసాగిస్తే నా కుటుంబాన్ని నాకు దూరం చేసినా చేస్తారు అన్నాడు కోపంగా. ఆ మాటలు వస్తున్న కిరణ్కి వినిపించినా కూడా ఏమీ అనకుండా మధుర వారి దగ్గరకు వెళ్ళే వరకు అక్కడే ఉండి తర్వాత శివాని దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎందుకు కిరణ్ ఆయనతో అలా అనిపించుకుంటావు? బాధగా అంది శివాని. తండ్రి కోపంతో ఓ మాట అన్నాడని ఎవరైనా బాధపడతారా శివాని? నేను కూడా అంతే. అయినా నా చెల్లెలు సమస్యల్లో ఉంటే నేనెలా ఆమెని ఏమి వదిలేయగలను? ఏమి పట్టనట్టే ఉండగలను? నోరారా అన్నయ్య అని పిలిచి నాకు కుటుంబాన్ని అందించింది నా చెల్లెలు. అలాంటి తనని క్షేమంగా చూసుకోవడం నా బాధ్యత కదా అన్నాడు కిరణ్.
వాడితో కలిసొస్తావేంటి బంగారం? కోపాన్ని అణుచుకుంటూ అన్నారు నరసింహారావు గారు. నాన్న, అన్నయ్య కానీ నాతో లేకపోతే ఈరోజు ఏం జరిగేదో తెలుసా అంది మధుర. వాడిని అన్నయ్య అని అనొద్దన్నానా లేదా? ఆవేశాన్ని అణుచుకుంటూ అన్నారు నరసింహారావు గారు. నాన్న, ఆవేశం ఆపి కాసేపు నేను చెప్పింది వినండి. ఇప్పుడు కిరణ్ అన్నయ్యే కానీ లేకపోయి ఉంటే నేను మీ ముందు ఇలా ఉండేదాన్ని కాదు అంటూ అక్కడ జరిగింది మొత్తం వివరంగా చెప్పింది మధుర. మరి మధుర చెప్పింది విన్నాక నరసింహారావు గారు తన ఆలోచనల్ని మార్చుకుంటారా? కిరణ్ వాళ్ళతో ఇక ముందులా ఇక ముందు బాగానే ఉంటారా? తెలుసుకోవాలంటే మధురతో నా ప్రయాణం సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.